ఫ్రెండ్స్, ఇప్పుడు నిఖిల్ వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ చేశాడనమాట. యాక్చువల్గా సింగిల్గా నుంచున్నట్టు, ఒక చోట సింగిల్గా ఉన్నట్టు ఆ పోస్ట్ షేర్ చేసి we you అని చెప్పి పెట్టాడు. అంటే మనకు మనమే అన్నట్టు పెట్టాడు అనమాట. అదే కాకుండా దాని కింద ఒక సాంగ్ కూడా పెట్టాడు. ఒక్క నేనే నాకు నేనే ఒక్కడినైనా ఒంటరివాడిని అయితే కాను. అంటే నేను ఒక్కడనే, నాకు నేనే, నాకంటూ ఎవరు లేరు, ఒక్కనే ఉన్నాను అన్నట్టు. అంటే ఇప్పుడు సింగిల్గానే ఉన్నాను, మింగిల్ అయితే కాను అన్నట్టు. ఇప్పుడు రూమర్స్ వస్తున్నాయి కదా, అమ్మాయిలతో తిరుగుతున్నాడు అది ఇది అని చెప్పి, అందుకని ఆ రూమర్స్కి చెక్ పెట్టినట్టు మేబీ అనుకోవచ్చు. ఇంకొకటి వచ్చేసి ఒక్కడినైతే కాను అంటే ఫ్రెండ్స్ ఉంటారు, ఫ్యామిలీ ఉంది, ఫ్రెండ్స్ ఉన్నారు, ప్లస్ ఫ్యాన్స్ ఉన్నారు, అందరు ఇంతమంది ఉన్నారు కాబట్టి నేను ఒక్కడనే అవ్వను అని చెప్పి పెట్టినట్టు నాకైతే అనిపిస్తుంది. మీకైతే ఏమనిపిస్తుంది కామెంట్ చేయండి. ఇట్లా ఒంటరిగా 2-3 ఫొటోస్ అయితే షేర్ చేశాడనమాట. ఈ ఫొటోస్ని వచ్చేసి ఇప్పుడు బాగా హల్చల్ చేసేస్తున్నారు సోషల్ మీడియాలో. మీకు ఏమనిపిస్తుంది అనేది కామెంట్ చేయండి. యాక్చువల్గా నిఖిల్ వచ్చేసి ఇప్పుడు ఇట్లా ఇన్ని పోస్టులు పెడుతున్నా కావ్య అయితే ఎక్కడా రెస్పాన్స్ లేదు. తను కనీసం ఏ షోలో కూడా ఇప్పుడు నిఖిల్ గురించి మాట్లాడుతుంది లేదు. నిఖిల్ ఇన్ని పోస్టులు పెడుతున్నా రెస్పాన్స్ అవుతుంది లేదు. తన సెకండ్ ఛాన్స్ లేదని చెప్పినప్పుడు రెస్పాండ్ అయింది లేదు. బట్ కాకపోతే బయట ఛానల్స్ వాళ్ళు ఉంటారు కదా, ఆ ఛానల్స్ వాళ్ళు అందరినీ అనటం లేదు, ఎవరైతే ఆ ఛానల్స్ బ్లేమ్ చేస్తున్నారు అంటే కావ్య మంచిది, నిఖిల్ మంచోడు అట్లా అంటున్నారు. ఎవ్వరు మంచి చెడు కాదండి. ఇక్కడ వచ్చేసి వాళ్ళకి వాళ్ళు అసలు వాళ్ళ మధ్య ఏం జరిగిందో మనకు తెలియదు. సో
చూద్దాం కావ్య ఏం రెస్పాన్స్ ఇస్తుందో, ఇప్పుడు వీటి గురించి చెక్ పెట్టడానికి కావ్య ఎట్లాంటి డెసిషన్ తీసుకుంటుంది అనేది.